అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరి యొక్క దినాన్ని మనకు అనుగ్రహించినందుకే ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. మరి దేవాతి దేవుడు ఇచ్చిన దినాన్ని బట్టి నీవు సంతోషిస్తున్నావా లేదా అనేది ఒక్కసారి మనము ఆలోచించుకోవాలండి. మరి ఈరోజు దేవుని అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకునే ముందు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. వాక్యానుగుణంగా నడిపించండి, దీవించండి, ఆశీర్వదించమన్నారు యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎంత అమూల్యమైన మాట కదండి. ఆయన ప్రేమించే వారికి సమస్తము సమకూడి జరుగుతాయి. ఎవరు ప్రేమించే వారు అవుతారండి? ఆయన పిలుచుకున్న వారంటండి. పిలువబడిన వారికి మేలు కలుగుతుందంటండి. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, ఒకసారి ఆలోచించుదామా? ఈ లోకంలో ప్రతి ఒక్కరూ కోరుకునేది ప్రేమ. అయితే నిజమైన ప్రేమ అనేది ఎవరి దగ్గర ఉంది? ఒక్కసారి పరీక్షించుకుందామా? ఈ లోకంలో మనుషుల ప్రేమ మోసపూరితంగా ఉంటుందేమో కానీ దేవుని ప్రేమ మోసపూరితమైనది కాదు. ఆయన ప్రేమ వెలకట్టలేనిది, విలువైనది. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడండి. ఆయన ఎంతగా ప్రేమించాడు అంటే తన ప్రాణాన్ని మన కోసము బలియాగముగా చేశాడు. సిలువను మ్రోసాడు ఆ వీధుల వెంట. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, నిజమైన ప్రేమ ఏమిటో తెలియకుండా మనము చాలామంది కూడా ప్రేమ అనేది ప్రతి ఒక్కరికి అవసరము. ఒక చంటి బిడ్డకు తల్లిదండ్రుల ప్రేమ, పిల్లలకు తల్లిదండ్రుల ప్రేమ చాలా అవసరము. ఒక భార్యకి భర్త ప్రేమ, భర్తకు భార్య ప్రేమ, తల్లిదండ్రులకు బిడ్డల ప్రేమ, వృద్ధాప్యంలో ఉన్న వారికి వారి బిడ్డల ప్రేమ చాలా అవసరం. అయితే అన్నిటికన్నా ముఖ్యమైన ప్రేమ ఏదైనా ఉంది అంటే అది కల్వరినాథుని ప్రేమ. ఆయన ప్రేమ మనల్ని ఎప్పుడూ ఎడబాపదండి. ఇదే అధ్యాయంలో మనము ముప్పై ఐదవ వచనం కూడా ఒకసారి చూస్తే, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో ముప్పై ఐదో వచనము మనం ధ్యానించుకుందామండి. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? ఒక్కసారి చూడండి, ఆయన ప్రేమ నుండి మనల్ని ఎడబాపే వాళ్ళు ఎవరు? శ్రమ వచ్చినా, అలాగే బాధ వచ్చినా, హింస అయినా, కరువైన, వస్త్రహీనత అయినా, ఏ శోధన ఎదురైనా కూడా దేవుని ప్రేమ నుంచి మనల్ని ఎడబాపే వారు ఎవరూ లేరని రూఢిగా చెప్తున్నాను. రూఢిగా చెప్పబడుచున్నది వాక్యం. ఆయన ప్రేమ అమూల్యమైనది, అతి శ్రేష్టమైనది, పరిశుద్ధమైనది. పరిశుద్ధమైన దేవాతి దేవుని ప్రేమను పొందుకోవడం అనేది అది చాలా విలువైనది కదండి. అటువంటి ప్రేమను దేవాతి దేవుడు మనకు అందిస్తున్నాడు. ఆయన ప్రేమతో మనం ప్రేమించగలిగితే ఈ లోకంలో ఏ ఒక్కరము కూడా కల్మషము లేని ప్రేమ అంటే ఏదైనా ఉంది అంటే అది దేవుని ప్రేమ మాత్రమే. వివాహమైన భార్యాభర్తల ఇద్దరి మధ్య ఉండవలసింది ప్రేమ. ఆ ప్రేమ దేవుని ప్రేమతో మనం ప్రేమించినప్పుడు ఆ ప్రేమ నిలబడుతుందండి. కొంతకాలానికి మనుషుల మధ్య ఉన్న ప్రేమ వాడిపోతుంది. అయితే ఆ వాడిపోయిన ప్రేమ దేవుని ప్రేమతో మనము మన కుటుంబాన్ని కట్టుకోగలిగితే ఆ కుటుంబము సంరక్షించబడుతుంది, సంతోషముగా ఉంటుంది. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, చాలామంది తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు బిడ్డలుగా మనము చాలామందిని వృద్ధ